అప్పటికప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ని చేయాలి అనుకున్నప్పుడు అటుకులతో ఇలా ఒకసారి వడల్ని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఈ అటుకుల వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. ఈ అటుకుల వడల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బేషన్ని తీసుకొని అందులోకి అటుకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మందంగా ఉండే అటుకుల్ని తీసుకుంటున్నానండి. వీటి ప్లేస్లో మీరు పల్చటి అటుకులనైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మునిగే వరకు వాటర్ని వేసుకొని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల్లో నుంచి వాటర్ మొత్తాన్ని తీసేసి పైనుంచి కొంచెం వాటర్ని చల్లుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇవి కొంచెం సేపు నానిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానితే సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండి, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఇందులోకి అవసరమైతే సన్నగా తురుముకున్న క్యారెట్ని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్, కారం ఒక one and half tablespoon వరకు వేసుకున్న తర్వాత జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు ఇందులోకి పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు అనేది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి పసుపును కూడా ఒక చిటికెడు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనం అటుకుల్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఆ తడితోనే మనకి ఈ పిండి మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. మరీ గట్టిగా ఉంది అనుకుంటే ఒక కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండి మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అవసరమైతే చేతిని కొంచెం తడి చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని వడల్లా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్ని వడల్ని మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క వడని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా మనకి కావాల్సినన్ని వడల్ని వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఒకవైపు కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకొని వీటన్నిటిని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పిండి మొత్తాన్ని వడల్లా వేసుకొని బౌల్లోకి తీసుకొని ఈవినింగ్ టైంలో, టీ టైంలో స్నాక్స్లా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి.
మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అప్పటికప్పుడు ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ని కానీ స్నాక్ని కానీ చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.